ఓం గురూజీ, దేవ్జీ, దత్తజీ, అలగ్జీ, స్వామీజీ, పరమాత్మాజీ, ఓం నమో గురూజీ, ఓం నమో నారాయణ. ఆత్మబంధువులారా, నా అడ్రస్సు ఏకేశ్వరోపాసకులు మహంత్ శ్రీ ఇంద్రగిరి మహారాజ్, బ్రహ్మ విద్యా ఆశ్రమం, చానాటివానిపాలెం, డోర్ నంబర్ 5-52, వేపగుంట పోస్ట్, విశాఖపట్నం 47. సత్యం. ఈ బ్రహ్మజ్ఞానం అనే దీంట్లో సత్యం అనేది ఒకరోజు కార్యక్రమం. ఆత్మ శ్రవణమును గావించు వారు అనేకులలో ఒకనొకడు కానిపించును. మీకు ఆత్మ గురించి కానీ మాట్లాడుతుంటే ఏదైనా పురాణ కాలక్షేపాలు అట్లాంటివి అయితే చాలామంది పోగొడతారు. కానీ ఈ ఆత్మ గురించి చెప్తే ఒక్కడు కూడా ఆలకించడు. ఏ ఒక్కడో నువ్వు ఆత్మ అంటారో దీని గురించి శ్రద్ధగా మనం వినాలి. మనం పుట్టిందే దానికి కొరకు కదా, ఇప్పుడు మనం తరించడానికి మంచి అవకాశం కలిగింది అనేవాళ్ళు వేలాది మందిలో ఏ ఒక్కరో ఉంటారు. అట్లా వినివారు మనము లేనందుచే పరమాత్మను తెలియజాలకున్నారు. భగవంతుణ్ణి తెలియలేకపోవట కారణం ఏంటంటే ఆత్మ గురించి చెప్తున్నారు, అది శ్రద్ధగా విని దాన్ని ఆచరించాలి. ఆచరణలో పెట్టి సాధనలో పెట్టకపోతే ఉపయోగం ఏముంది? ఒకసారి విన్నంత మాత్రాన మన మోక్షం వచ్చేది. కావున మననము చేయువారు శ్రవణము చేయువారిలో దుర్లభుడు. ఈ శ్రవణం చేసేవారు కొద్దిమంది అయితే ఆ కొద్ది మందిలో ఏ ఒక్కడో మననం చేయాలి. చాలా ఇదిగా ఉంది, చాలా సింపుల్గా ఉంది. కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఎంత వ్యవధో అంత ఇదిగా చక్కగా ఈ సూక్ష్మాన్ని మనకు అందించారు కదా. ఈ సూక్ష్మంలో మనం సాధన చెయ్యాలి అనేవారు చాలా అరుదుగా ఉంటారు. అట్లా మననము చేయువారుండినను వక్త అయిన వారు కష్టలభ్యుడు. అటువంటి వాళ్ళు సాధన చేసి గట్టిగా ముందుకెళ్ళి ఎవరైతే వెళ్తారో వాళ్ళే అవధూతలు. అట్టి వ్యక్తులను బ్రహ్మము లక్ష్యముందు వారు అరుదు. అట్టి నిధిధ్యాసనా నిపుణులుండినను గురువులచే చక్కగా శిక్షింపబడి పరమాత్మను అనుభవము గలవాడు, బావుగా తెలిసిన వాడు అనేక మందిలో కోట్ల జనములో ఒకానొకడుండును. ప్రాపంచిక బంధకముల నుండి విడిపడి నిత్యానంద ప్రాప్తిని పొందే మార్గములో తీవ్రముగా వెగచెందు స్వభావమే ముముక్షత్వం. ముముక్షత్వం అన్నా మోక్షం అన్నా ఒకటే. అయితే అనేక మందిలో వీళ్ళు ఎవరైనా సరే ఇదని చెప్పేసి ఏ ఒక్కడో కూర్చుని బాగా సాధన చేస్తూ ఉంటాడు. ఈ సాధన ఏం లేదు, సూక్ష్మం, గృహస్థులు కాదు, ఏ ప్రతి ఒక్కడు కూడా ఆచరించాల్సిన విషయం. నేనే భగవంతుణ్ణి అనుకుంటూ పైకి చెప్పడం కాదు. పైకి నేనే భగవంతుడిని అంటే అందరూ కలిసి తలకొక గుద్దు గుద్దుతారు. కానీ నేనే భగవంతుడిని మనసులో అనుకుని ఏం చేయాలి? శ్వాస మీద ప్రణవాన్ని జోడించాలి. జోడించి అలాగా దీర్ఘకాలికంగా మనం పగులు రాత్రి అనుకోకుండా కాల వ్యవధి లేకుండా ఎప్పుడూ చేస్తూ ఉంటే అదే సాధన. మోక్షము కన్నా అన్యమైన వాటిని ఆశించని స్థితియే ముముక్షత్వం. ఇది మనం కావాలి, మోక్షం కావాలి, మోక్షం కావాలి అనుకుంటాం తప్పితే ఏ పని చేసినా నువ్వు భోజనం చెయ్యి, లేకపోతే ఏ పని కార్యక్రమాల్లో తలపెట్టినా కూడా ఎప్పుడు భావన మనసులో ఎక్కడ ఉండాలి? మూర్ధ స్థానంలో ఇది పెట్టుకుని ఆహా మనం ఏ కావాలి కానీ ఏ పని చేస్తున్నా ఆ సాధన ఆ విధంగా జరిగితే అదే ముముక్షత్వం. అహంకారం అన్నది భిక్షమెత్తుట వలన పోవును. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సంసారంలో ఉన్నాం, నాకు ఇంత ఆస్తి ఉంది, నేను భిక్షమెత్తుకుంటూ అనే విధానం కాదు. ఒక్కసారి భిక్షాటనకి మనం తెలియని చోటకి వెళ్ళి భిక్షాటనలోకి వెళ్తే అప్పుడు మనకు నోరు పైకి మాతా భిక్షాందేవి అనే పదం రావాలంటే చాలా దుర్లభం. ఎందుకంటే లోన అహం ఉంది. ఈ అహం పోవాలంటే భిక్షం ఎత్తాలి. భిక్షం ఎత్తుకుంటే అప్పుడు తెలుస్తుంది. కొట్టించుకుంటా మొదలు తిట్టుకుని కొంతమంది ఏం చేస్తారు, ఏరా దున్నపోతులాగా ఉండవు, పళ్ళు తిరగవచ్చు కదా, నువ్వే భిక్షం ఎత్తుకుంటున్నావు అని అలా తిట్టడం. అవసరమైతే ఒకడు బాతేవాడు రారా, ఏ నువ్వేం భిక్షం ఎత్తుకుంటున్నావు, దుబ్బుడయ్యా, పళ్ళు చేయలేవు అని కూడా తిడతారు, కొడతారు. దానివలన ఏం చేయాలంటే కొట్టాడు మనల్ని అని కక్షలోకి ఇప్పుడు రాకూడదు. ఓహో, ఇది సుఖ దుఃఖాలకి, దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా ఒకే రీతిగా సిద్ధి అసిద్ధుల సమత్వ భావమే యోగమై కూర్చున్నది. యోగం అయి కూర్చుంటే కారణం ఏంటి? మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒకే భావంతో ఉండాలి.
కర్తవ్యం బుద్ధిని వీడును. మనస్సును రాజుని చేసి బుద్ధిని మంత్రిని చేసిన మనస్సు అదుపులో ఉండును. మనస్సు ఏం చేస్తుందంటే, బుద్ధి కరెక్ట్గా చెప్పింది, ఇది కాదు, ఇది కూడదబ్బా, ఈ పని చేయకూడదని చెప్పేటప్పుడు అయ్ సరిగ్గా చేయి అని మనసును ఆర్డర్ ఇస్తే ఏందో అది ఇంకా గట్టిగా వ్యతిరేకిస్తుంది. కనుక మనసును ఏం చేయాలి, అది అనుకుంటున్నానండి అని మంత్రిగా బుద్ధి మంత్రి అయ్యి మనసును రాజును చేయాలి. అప్పుడు రిక్వెస్ట్గా చేసినప్పుడు మనసు ఎంతది, మనసును రాజును చేసి బుద్ధిని మంత్రిగా చేయాలి, అదుపులో ఉంచుకోగలదు. అప్పుడు అదుపులో ఉంటుంది. తనను తానే తెలుసుకొనక తన బంధమును విడిపించుకొనక ఉండుటయే ఆత్మహింస. హింస, ఆత్మహింస అంటే మనం అనుకుంటాం హింస అంటే ఎవరినైనా ఏ ప్రాణినైనా బాధ పెడితే హింస అనుకుంటాం. అది ఒకటే హింస కాదు. అసలు హింస ఎక్కడంటే మనం దీన్ని తెలుసుకోకుండా బంధించి దీన్ని ప్రకృతిలో లీనం చేయటంలోనే హింస అంటారు దాన్ని. కర్మానుష్ఠాన పరులు ఉపాసనాచారులు జీవ బ్రహ్మల ఏకత్వాన్ని సమ్మతించరు. ఇక్కడ ఉపాసనా శైలుడు ఇప్పుడు అంటే భగవంతుడు అడుగో వేరే ఉండాడు అని ఎప్పుడు భగవంతుని పూజ చేయాలి, లేదా శుభ్రంగా కడిగి చేయాలి అని వాటి మీద ధ్యాస ఉండే వాళ్ళు వీళ్ళని నమ్మరు. వారు భిన్నత్వమును ఆపాదించిన మాత్రమే కానీ కర్మానుష్ఠాన పరులత ఉపాసన సక్తత నిలువజాలు. ఉపాసన చేయాలి, ఇవన్నీ చేయాలనే వాళ్ళు సక్త నిలబడదు. వాళ్ళు ఎంతమందికి ఏంటంటే భగవంతుడు వేరు మనం వేరు అనుకుంటారు. భగవంతుడు వేరు మనం వేరు అనుకున్న ఎప్పుడు కూడా అట్లా అయినంత మాత్రాన మీరు గమ్యాన్ని చేరలేరు. విచారణ చేసిన వాళ్ళు కూడా ఈ బంధులే, వారు కూడా అంతఃకరణ శుద్ధి కొరకే కర్మానుష్ఠానం చేయవలెను. మీరు భగవంతుడు వేరు ఇదంటే మనం చిన్నప్పుడు అక్షరాలు దిద్దేటప్పుడు పలకను పట్టుకుంటాం. అది అక్షరాల నుంచి గుడింతల నుంచి పాఠాల్లో పడేటప్పటికి ఆ పలకను వదిలిపెట్టేసి మనం పుస్తకాల్లోకి వెళ్తాం. అలాగే ఈ యొక్క కర్మ దీనికి దేనికోసం అంటే మనం అంతఃకరణ శుద్ధి కోసం. భగవంతుడు వేరు మనం వేరు అనుకుని కొంతకాలం పూజలు చేసి ఆ తర్వాత మనం నేనే భగవంతుడిని అనే పాయింట్ బాగా గుర్తుంచుకోండి. నేనే భగవంతుడిని అనే భావనతో శ్వాసపై అజపం చేస్తే ఎంత కర్మానుష్ఠానము చేసిన సమ్యక్ జ్ఞానము కలిగినంత వరకు, సమ్యక్ జ్ఞానం నేనే భగవంతుడిని భావన కలగనంత వరకు మోక్షం ఉండదు. ఇది ఒక్కటే చిన్న సూత్రం. సూక్ష్మం సూక్ష్మం ఏంటంటే నేనే భగవంతుని అనే భావంతో ఉంటే నీకు ఏదైనా ఆపరేషన్ చేసేటప్పుడు ఒక మత్తు ఇంజక్షన్ ఇస్తారు. ఆ మత్తు ఇంజక్షన్ కంటే మత్తుగా భగవంతుడు నేనే అనుకునే భావం కలిగితే ఈశ్వరుడు ఈ అమృతాన్ని చిలికేటప్పుడు విషం వచ్చింది. ఆ విషాన్ని ఈశ్వరుడు మింగుతుంటే కంఠం దగ్గర పట్టుకుని పార్వతీదేవి ఆపేసింది. ఎందుకంటే ఆ విషం అంతా కంఠంలోనే ఉందని, కిందకు దిగలేదని మన చరిత్ర చెబుతుంది. కానీ ఇక్కడ ఏమిటంటే బాగా నేనే భగవంతుని అనుకుంటే ఆ విషతుల్యం కూడా నీకు పనిచేయదు. సమ్యక్ జ్ఞానము గలవాడే కర్మలకి బంధింపబడడు. సమ్యక్ జ్ఞానం నేనే భగవంతుడు అనే భావన గట్టిగా స్థిరంగా ఏర్పడిపోతే అది ఏమవుతుందంటే ఒక మత్తు పదార్థం లాగా పనిచేసి అది ఇరిగిపోతుంది. ఏ మనకి కీడు చేయాలన్నా కూడా నేను అందుకని మహర్షులు కొంతమంది అడవుల్లో ఉండి ధ్యానం తపస్సు చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే వాళ్ళకి క్రూర జంతువులు ఎన్నో ఉంటాయి అడవిలో, అవి ఏమి చెయ్యవు, పక్క నుంచి పోతాయి, వెళ్ళిపోతాయి. దేనితో సంసారమున బంధించబడుతున్నాడు. మామూలుగా ఇది కాని పక్షం అయితే నీవు భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, నేను పూజ చేయాలనే భావంతో ఉంటే మాత్రం ఇవి నీకు అపకారమే చేస్తాయి, అవి ఏమి చెయ్యవు. హరి ఓం నమో నారాయణ.